ఒకటే చోట పెట్టేసి ఇట్లా స్పిన్ టైప్లో అనమాట రికార్డ్ చేయొచ్చు. షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ స్పిన్ షార్ట్స్ తీయాలంటే ఇట్లా బాగుంటుంది.
గింబల్ సూపర్గా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా బిగినర్స్ అయితే ఇలాంటి గింబల్ ఒకటి తీసుకొని stabilization బాగుంటుంది. మనం రన్నింగ్లో తీసినా కానీ నేను నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు తీసినా కానీ సూపర్గా పనిచేస్తుంది. సెల్ఫీ స్టిక్ బయటికి తీస్తే ఎలా ఉంటుందో ఇదే అనమాట సెల్ఫీ స్టిక్. మనం కింద ఇది క్లోజ్ చేసేసుకొని ఇలా ఇట్లా తీయచ్చు అనమాట. ఎక్కువ బయట తిరిగేటప్పుడు ఇట్లా పట్టుకొని తీస్తూ ఉంటాను. లాంగ్ వీడియో షూట్ చేసేటప్పుడు ఇట్లా పట్టుకొని షూట్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఎలా కదిలిచ్చా కానీ stabilization అయితే బాగుంటుంది. ఫోకస్ మోడ్లో మన ఫేస్ అనేది ఐడి ఫోకస్ మోడ్లో యాక్టివేట్ అయిపోయి ఉంటుంది. మనం ట్రాక్ చేస్తుంది అనమాట, మన ఫేస్ను ట్రాక్ చేస్తుంది. ఎలా తిప్పినా కానీ తల మొబైల్ గింబల్ అనేది సెంటర్లో తీసుకొచ్చి పెట్టేస్తుంది అనమాట. దాంట్లో ప్లస్ పాయింట్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటిది బిగినర్స్ అయితే తీసుకోవాలనుకుంటే మొబైల్ గింబల్ తీసుకుంటే బాగుంటుంది. వీడియోస్ అవన్నీ చేయడానికి కూడా బాగుంటుంది. లాంగ్ వీడియోస్ చేయడానికి అయితే సూపర్గా ఉంటుంది. షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ. ఇది
దీంట్లో ఇంకొకటి ఒక సెట్టింగ్ ఉందండి, ఆ సెట్టింగ్ నేను చూపిస్తాను. జాస్టిక్ అనమాట. ఎందుకన్నా ముందు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మనము మొబైల్ గింబల్ అనేది ఎక్కడన్నా లెవెల్ అంటే ఒకటే లెవెల్గా ఉండే ప్లేస్లో పెట్టేసి గింబల్ను ఇట్లా స్టాండ్ వేసేసి ఇట్లా కాలిబ్రేట్ అని ఒకసారి టచ్ చేసామనుకోండి, ఇక్కడ కనపడుతుంది కదా కాలిబ్రేట్, చూడండి స్టార్ట్ అని కనపడుతుంది. మొబైల్ చూడండి కాలిబ్రేట్ అవుతూ ఉంది. ఎందుకంటే దీంట్లో ఏమన్నా సెట్టింగ్స్ అవి ఇవి సరిగా లేకుండా అదే మొత్తం రొటేట్ గిటేట్ అన్నీ చేసేసి అలా ఇలా తిప్పేసి మళ్ళీ స్టడీగా పెట్టేస్తుంది. మళ్ళీ ఒకసారి వైబ్రేట్ అయిపోతుంది ఇంకా లాస్ట్లో. ఇంకా చూడండి అంతే అయిపోయి మొత్తం సెట్టింగ్ అనేది ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆటో కొలాబరేషన్ అని ఇక్కడ సక్సెస్ అని కనపడుతుంది కదా, ఓకే అయింది. ఆటో కొలాబరేషన్ సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది. ఇంకా మనం ఓకే చేసేసి మనకు రెడీగా మనకు షార్ట్ వీడియో కావాలన్నా లాంగ్ వీడియో కావాలన్నా చూసుకొని మనం ఇక్కడ టచ్ చేసుకొని చేస్తే సరిపోతుంది.
ఇది వచ్చేసి జాస్టిక్, మనం ఎట్లా కావాలంటే అట్లా రొటేట్ చేసుకోవచ్చు. మనం అటు పక్కక ఇటు పక్కక ఎలా తిప్పితే అలాగా. నాకైతే బాగా నచ్చిందండి. మళ్ళీ బ్యాక్ సైడ్ 2 టైప్ టచ్ చేసినాం అనుకోండి, మొబైల్ స్టడీగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఏ సెట్టింగ్లో ఉన్నదో మనం స్టడీగా పెట్టినాం కదా స్టార్టింగ్లో, అదే దాంట్లోకి వచ్చేస్తుంది.
Hi friends, welcome to our channel అండి. సౌదీ అరేబియాలో మనం ఏదన్నా ఆర్డర్ పెట్టుకోవాలంటే మొబైల్స్ కానీ గింబల్స్ కానీ వేరేటి వేరేటి ఏమన్నా తీసుకోవాలనుకుంటే కానీ మనం నూనె అనేది ఇక్కడ ఒకటి ఉందండి. ఫ్లిప్కార్ట్ ఇండియాలో ఉంది కదా, అలాగే అండి, సేమ్ సేమ్ అలాగే మనం ఏదైనా ఆర్డర్ పెడితే 1 డే 2 డేస్ కల్లా ఇంటికి వచ్చేస్తాయండి. నేనైతే ఆన్లైన్లో గింబల్ అనేది బుక్ చేశానండి, ఈ రోజు వచ్చేసింది.
YouTube కోసం అండి. యూట్యూబ్ చేయడానికి చాలా కష్టం అయిపోయింది. బయటకి వెళ్ళి ఎక్కడన్నా వీడియోలు గీడియోలు ఏమైనా తీయాలన్నా కానీ వీడియోస్ బాగా రావట్లేదు అనమాట. రన్నింగ్ లో తీసేటప్పుడు ఎట్లా అంటే కదులుతూ ఉంటది. స్టాండ్ తీసుకున్నా ఆ స్టాండ్ కూడా సరిగా రావట్లేదు అనమాట. వీడియోలో stabilization అనేది అస్సలు వేస్ట్ అనమాట, వరస్ట్గా ఉంది. యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ Mobile Gimbal అనమాట. Mobile Gimbal నేను బుక్ చేశానండి, ఈ రోజు వచ్చింది చూడండి. Mobile Gimbal అయితే మనం ఇప్పుడు అన్బాక్స్ చేసి దాంట్లో ఏమేమి వచ్చాయి ఏంటి అనేది విషయం పూర్తిగా చూద్దామండి. మీకు కూడా ఈ వీడియో పూర్తిగా యూజ్ఫుల్ అయితే అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ మీకు తెలిసిన వాళ్ళకందరికీ కొద్దిగా షేర్ కూడా చేయండి. Mobile Gimbal అనేది అన్బాక్స్ చేద్దాము. ఈ కవర్లో ఏమేమి వచ్చాయి ఏంటి అనేది చూద్దామండి. ఎట్లా అంటారో ఓపెన్ అయితే చేస్తా ఉన్నాం, మీ ముందనే సీల్ అనమాట. సౌదీ అరేబియాలో నేను ఫస్ట్ టైం శాలరీతో నేను కొన్న Mobile Gimbal అనమాట. యూట్యూబ్ కోసమే అండి. నేను కష్టపడి వీడియోలు చేసేటన్ని బాగా రావాలి, ఆడియన్స్ అందరూ బాగా చూసి లైక్ చేయాలి, షేర్ కూడా చేయాలి. చాలా మంది అనుకుంటారు కదా యూట్యూబ్ ఛానల్ పెడితే మనకు stabilization ఎలా ఉండాలి ఏంటి దాని గురించి కొద్దిగా డౌట్లు ఉన్నాయి. నేను కూడా చాలా యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను అనమాట. ఇది వచ్చేసి Dji Osmo Mobile 6 అనమాట. ఇది క్లారిటీ విషయం అంటే మన మొబైల్ stabilization అయితే బాగుంటది. మొబైల్ వీడియో తీసేటప్పుడు అట్లా ఇట్లా కదలకుండా, మనం ఎక్కడన్నా జర్నీలో చేస్తూ ఉంటాం కదా, ఇట్లా సెల్ఫీ స్టిక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటాం, అవన్నీ ఏమవుతాయంటే కొద్దిగా షేక్ ఇస్తూ ఉంటాయి. అలాంటి షేక్ ఏమి ఉండవు అనమాట. ఇకపై వచ్చే వీడియోస్లలో మొత్తం stabilization ఎలా ఉంటుంది, వీడియో క్వాలిటీ కూడా దీనికి అడ్జస్ట్మెంట్ పూర్తిగా అండి. పూర్తిగా వీడియోను ఏ విధంగా తీయాలా ఏంటనేది దీంట్లో ఇండికేషన్స్ అన్నీ ఉంటాయి. లోపల పార్ట్స్ ఏ విధంగా ఉంటాయి, దీని క్వాలిటీ ఎలా ఉంటుంది చూద్దాం ఒకసారి. మన యూట్యూబర్స్ కోసమే అండి స్పెషల్గా Dji Osmo Mobile 6 అన్నమాట. ఇది వచ్చేసి క్వాలిటీ విషయంలో అయితే బాగుంటుంది. నాకైతే చాలా వెయిట్ అనిపిస్తూ ఉంది. దాదాపుగా 309 గ్రాములు ఉంటుంది Mobile Gimbal అనమాట. ఇంకా లోపల ఏమేమి పార్ట్స్ వస్తాయి ఏంటి, దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలా, మనకు దీనివల్ల యూజ్ చేస్తే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, వీడియో క్వాలిటీ ఎలా ఉంటుంది, అవన్నీ నెక్స్ట్ ఇకపై వచ్చే వీడియోస్లలో మొత్తం కనబడుతుందండి మీకు. ఇప్పటికైతే అన్బాక్సింగ్ చేసి దీంట్లో పార్ట్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం.
లోపల పార్ట్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. నాకు చూడడానికి అయితే ఫోటో ఏమో బయట బాగుంది. ఇక్కడ ఓపెన్ చేసేది స్టిక్కర్ ఇస్తారండి. ఈ స్టిక్కర్ను రిమూవ్ చేయాలన్నమాట. స్టిక్కర్ను ఇట్లా రిమూవ్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఇలా ఓపెన్ చేసేస్తే లోపల వచ్చేసి ఏ విధంగా ఉండేది, పైన వచ్చేసి చూడండి మనకు ఏ విధంగా మొబైల్ సెటప్ చేసుకోవాలా. పైన వచ్చేసి ఇది QR code ఇచ్చారు కదా, యాప్ ఇన్స్టాల్ చేయాలన్నమాట. మిమో యాప్, DJI Mimo app అని మనకు ప్లే స్టోర్లో దొరుకుతుంది, గూగుల్ క్రోమ్లో కూడా దొరుకుతుంది. ఈ విధంగా సెట్ చేసుకోవాలని దాని ఇండికేషన్ అది ఇలా చూపిస్తూ ఉన్నారు. ఈ విధంగా పాటించండి. ఇది వచ్చేసి బాక్స్ చిన్న, దీంట్లో ఏమి ఇచ్చారు చూద్దాం. బ్యాగ్ ఇచ్చారండి. బ్యాగ్ గింబల్ పెట్టుకోవడానికి బ్యాగ్ అన్నమాట. పక్కన వచ్చేసి కార్డులు ఇచ్చారండి. ఇది DJI Mimo app install చేసుకోవడానికి స్కాన్ చేస్తే ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. నేను తీసుకుంది ఆన్లైన్లో కాబట్టి నాకు వచ్చేసి ఆన్లైన్లోనే వారంటీ వస్తుంది. నేను ఏ రోజు నుంచి లాగిన్ అవుతానో 2 years వరకు, నాకు వచ్చేసి 1 ఇయర్ది ఉన్నది, 2 years కూడా ఉన్నది. నేను 2 years అయితే తీసుకున్నాను అనమాట. 2 years అయితే బాగుంటుంది, కొద్దిగా లైఫ్ టైం యూజ్ చేయడానికి కూడా బాగుంటుంది అని తీసుకున్నాను. ఇది స్టిక్కర్స్ ఇచ్చారండి. కేబుల్ ఒకటి ఇచ్చారండి, ఛార్జింగ్ కేబుల్. ఇంకైతే వేరే ఏం లేవు. ఇది వచ్చేసి మొబైల్ క్లాంప్ అనమాట. మొబైల్ పెట్టుకోవడానికి ఇలా మొబైల్ లాగేసి ఇట్లా పెట్టేస్తే సరిపోతుంది. ఇది గ్రిప్ ట్రైప్యాడ్ అనమాట. గింబల్కు గ్రిప్ ట్రైప్యాడ్ ఎక్స్ట్రా మనం పొడవు కావాలంటే. క్వాలిటీ బాగుందండి. ప్లాస్టిక్ ఇచ్చారు, ప్లాస్టిక్ అయినా కానీ క్వాలిటీ అయితే A1గా ఉంది. ఇంకా ఫైనలీ Mobile Gimbal ఇట్లా కవర్లు చూస్తానే చాలా వెయిట్ ఉంది, దాదాపు 309 గ్రాములు ఉంది. చూద్దాం ఎలా ఉంటుంది లోపల. ఇదే అండి Mobile Gimbal. దీన్ని ఫస్ట్ అన్లాక్ చేయాలి. ఇక్కడ కనబడుతున్నాయి కదా జాస్టిక్ అనమాట. మన కెమెరా ఏ విధంగా చూపించాలనుకున్నా కానీ ఇట్లా రొటేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఆన్ ఆఫ్ అనమాట, ఎమ్ ఆన్ ఆఫ్ అనమాట. దీన్ని ఒకసారి ఇట్లా అన్లాక్ చేద్దాము.
అన్లాక్ అయింది. ఇదేనండి, ఇంకా పూర్తిగా మొబైల్ గింబల్ ఇలా ఉంటుంది. గింబల్ వచ్చేసి మనం ఇంకా కింద ట్రైప్యాడ్ ఎక్స్ట్రా మనకు కావాలనుకుంటే ఇది ఇలా ఫిట్ చేసుకోవచ్చు అన్నమాట. ఫిట్ చేసుకుంటే ఇట్లా లెంత్, ఈ లెంత్ ఉంటుంది చూడండి, చాలా బాగుంది కదా. మనం ఎక్కడన్నా మనం ఒకరమే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నామంటే ఇది ఇలా పెట్టేసి రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మొబైల్ తగిలిచ్చేసి మొబైల్ క్లిప్ అనమాట. ఈ మొబైల్ క్లిప్ వచ్చేసి గింబల్కు తగిలిచ్చేస్తే చూడండి ఎట్లా తీసుకుంటుందో. ఊరికి చాలా డిస్టెన్స్లో పెట్టినా కానీ లాక్కున్నది, అంటే అంత పవర్ ఉందన్నమాట మ్యాగ్నెట్కు. ఇది చాలా గట్టి, ఓయబ్బా రిమూవ్ చేయాలంటే చాలా కష్టం అండి. చాలా గట్టిగా ఉందండి, అట్లే అయస్కాంతం కదా, కడుచుకోపోయింది అట్లే కదండి. దీన్ని ఒకసారి ఇట్లా ఆన్ చేసేస్తే ఎం అనేదానికి 2 సెకండ్స్ అట్లా పట్టేసుకుంటే ఇట్లా మొబైల్ అనేది ఆన్ అయిపోతుంది. ఇంకా మనకు దీంట్లో ఆప్షన్స్ అవన్నీ ఉన్నాయి, దీని గురించి కొద్దిగా చూసుకొని యాప్ అనేది కొద్దిగా ఇన్స్టాల్ చేసి కనెక్ట్ చేయాలన్నమాట. చూడండి, రొటేట్ చేస్తేనే తిరుగుతూ ఉంది, ఆపోజిట్ అనమాట. ఇది జూమ్కి అనమాట, జూమ్ చేయొచ్చు అనమాట. మనం కెమెరా ఆన్ చేసి జూమ్ చేస్తే జూమ్ అవుతూ ఉంటుంది. ఇది కెమెరా యాప్ కనెక్ట్ చేసి చూపిస్తాం. ఇక్కడ మనకు బటన్ ఎమ్ బటన్ కనపడుతుంది కదా, ఈ ఎమ్ బటన్ టచ్ చేస్తే ఆన్ అయిపోతుంది. ఇట్లా ఆన్ అయిపోయి మొబైల్ అనేది ఇట్లా స్టడీ అవుతుంది. స్టడీ అయిన తర్వాత మనం డీజీ యాప్ను ఇట్లా ఓపెన్ చేసేస్తే కెమెరాను టచ్ చేయండి. ఒకసారి టచ్ చేస్తే గింబల్ కనెక్టింగ్ అనేది చేయమని అడుగుతూ ఉంది. ఇట్లా కనెక్టింగ్ అయినప్పుడు అది చూపిస్తాను చూడండి ఎట్లా పడుతుందో. ఇలా పడింది కదా. మనకు కెమెరా వచ్చేసి లాంగ్ వీడియో రికార్డ్ చేయాలంటే డబుల్ ట్యాప్ చేస్తే ఇట్లా మొబైల్ అనేది అడ్డంగా స్క్రోల్ అవుతుంది, అదే అడ్డంగా తిరుగుతుంది. తిరిగిన తర్వాత మనం ఒక్కసారి ఇక్కడ పైన రెడ్ బటన్ కనబడుతుంది కదా, ఆ రెడ్ బటన్ టచ్ చేస్తే రికార్డ్ అవుతుంది. ఇక్కడ కనబడుతుంది కదా, రికార్డ్ అవుతుంది. మనం స్టాప్ చేయాలంటే ఇక్కడే మళ్ళీ ప్రెస్ చేయొచ్చు. ఈ సైడ్ బటన్ ఇచ్చారు, రోల్ టైపు చక్రం మాదిరి ఇచ్చారు చిన్నది. దాన్ని ఇట్లా తిప్పితే జూమ్ అవుతుంది అనమాట. Zoom out, zoom in, zoom in, zoom out. ఇది ఇంకా జాస్టిక్ ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు, పైకంటే పైకి, కింది కంటే కిందికి. ఇప్పుడు అడ్డంగా ఉంది కదా, మన బ్యాక్ సైడ్ రెండుసార్లు బటన్ టచ్ చేస్తే స్టడీగా ఇట్లా వచ్చేస్తుంది. మళ్ళీ షార్ట్ వీడియో ఏదైనా రికార్డ్ చేయాలంటే ఇక్కడ కింద లాస్ట్లో ఒక బటన్ కనబడుతుంది, ఆ బటన్ 2 టైప్ టచ్ చేస్తే ఇట్లా షార్ట్ వీడియోకు రెడీ అయిపోతుంది మొబైల్ గింబల్. ఈ గింబల్ అనేది stabilization సూపర్గా ఉంటుంది. జర్నీలో కానీ ఎక్కడైనా తీయాలనుకుంటే సూపర్గా వరకు వేస్తుంది. మనం ఏదన్నా పెట్టామనుకోండి, ఇక్కడ ఇప్పుడు ఇది పెట్టాను, ఇట్లా మార్క్ చేశాను అనుకోండి,
దానికే ఫోకస్ చేస్తూ ఉంటుంది. చూడండి ఎలా తిప్పితే అలాగే దానికే, ఇంకా వేరే దానికి పట్టించుకోదనమాట. మన వీడియో అనేది stabilization బాగుంటుంది, షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ. మనకు వద్దనుకుంటే ఒకసారి అట్లా టచ్ చేస్తే ఇక్కడ ఇంటూ మార్క్ కనపడుతుంది కదా, ఇక్కడ ఇంటూ మార్క్ ఇట్లా క్లిక్ చేస్తే వెళ్ళిపోతుంది. మనకు అదే మార్క్ కావాలంటే బ్యాక్ సైడ్ బటన్ ఉంది కదా, బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ బటన్ ఉంది కదా, ఈ బటన్ అనేది ఒక్కసారి ఇట్లా ప్రెస్ చేస్తే చాలు, చూపిస్తాను చూడండి. ప్రెస్ చేస్తే ఒకసారి ఫోకస్లోకి వెళ్ళిపోతుంది, ఫోకస్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. దాన్నే ఇంకోసారి టచ్ చేసినాం అనుకోండి, ఫోకస్ మోడ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ కింద కనపడుతుంది కదా ఎం బటన్, ఆ ఎం బటన్ దగ్గర సెట్టింగ్స్ ఉన్నాయండి. మనం ఏ మోడ్లో పెట్టి వీడియో రికార్డ్ చేయాలనుకుంటే ఆ మోడ్లో రికార్డ్ చేయొచ్చు. టిల్ట్ లాక్డ్ అని మన మొబైల్ ఎట్లా తీసినా కానీ లాక్లోనే ఉంటుంది. మొబైల్ చూడండి, టిల్ట్ లాక్లో తీస్తే ఇలా ఉంటుంది. మన గింబల్ ఎలా తిప్పుతున్నా కానీ మొబైల్ అనేది ఫోకస్లోనే ఉంటుంది. ఏం లేదు కదా ఇక్కడ, ఏం లేదు కాబట్టి అక్కడ ఫోకస్ మోడ్లో యాక్టివేట్ కాలేదు. టిల్ట్ లాక్డ్ అనమాట. దీంట్లో మనం మొబైల్ ఎలా తిప్పినా కానీ, అదే గింబల్ ఎలా తిప్పినా కానీ మొబైల్ అనేది అలాగే ఉంటుంది. ఇంకో మోడ్ వచ్చేసి ఎమ్ దగ్గరనే ఇంకోసారి ప్రెస్ చేస్తే ఇంకో మోడ్ అనేది యాక్టివేట్ అవుతుంది, FPV అని అదొక మోడ్ అనమాట. ఇంకా లాస్ట్ మోడ్ వచ్చేసి స్పిన్ షాట్ అని. స్పిన్ షాట్ అంటే ఇంకా మనం కెమెరా ఒకటే చోట పెట్టేసి ఇట్లా స్పిన్ టైప్లో అనమాట రికార్డ్ చేయొచ్చు. షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ స్పిన్ షార్ట్స్ తీయాలంటే ఇట్లా బాగుంటుంది. తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే వీడియోస్లలో అన్నీ మంచి మంచి షార్ట్స్, అదే లాంగ్ వీడియోస్లలో మంచి stabilization వీడియోస్ అన్నీ రికార్డ్ చేస్తాను. రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను క్లియర్గా. దీంట్లో నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను కూడా నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను. కాస్ట్ వచ్చేసి, దీని కాస్ట్ వచ్చేసి 11,600 డబ్బులు పడినాయి ఇండియా డబ్బులు. సౌదీలో తీసుకుంటే క్వాలిటీ అనేది గింబల్ క్వాలిటీ బాగుంటుంది, మేడ్ ఇన్ UK అనమాట. అందుకు నేను తీసుకున్నా. మన కింద ఇది ఎక్స్ట్రా ఇది ట్రైప్యాడ్ అనమాట. ట్రైప్యాడ్ ఇచ్చాడు కదా, గ్రిప్ ట్రైప్యాడ్. ఈ ట్రైప్యాడ్ వద్దనుకుంటే మనం బ్లాక్ చేసేటప్పుడు ఇట్లా సింపుల్గా పెట్టుకొని చేయొచ్చు అనమాట. చూడండి, ఇట్లా సింపుల్గా పెట్టేసుకుని చేస్తే బాగుంటుంది. ఎలా కావాలంటే అలా తిరుగుతుంది. సూపర్గా ఉంది అయితే.
ఇంకా సేమ్ చిన్నది మనం కెమెరా మూవీస్లలో చూస్తాం కదా, అలా తిరుగుతున్నట్టుగానే ఉంది నాకైతే. దీంట్లో అయితే stabilization మంచిగా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు అండి. లైక్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి.